దేవుడు చెప్తాడు, అమాలేకీయులలో ఎక్కడ కూడా ఏది కూడా మిగిలించకుండా అమాలేకులందరినీ కూడా చంపివేయమంటాడు. అక్కడున్న పశువులు కానీ ఏది కూడా ఉంచొద్దని సౌలుకి ఒకసారి మరి యుద్ధంలో దేవుడు మాట్లాడతాడు. గుర్తుందా మీకు? మరి అలా మాట్లాడినప్పుడు సౌలు ఏం చేస్తాడంటే, సౌలు తనకిష్టమైనటువంటివి ఆ ప్రజలు కొంతమంది కలిసి వాళ్ళకి ఇష్టమైనటువంటి క్రొవ్వినటువంటి పశువులన్నిటిని కూడా ఎత్తిపెట్టుకుంటారు. ఎత్తిపెట్టుకొని మరి సమూయేలు వచ్చినప్పుడు దేవుడు ఇలా చెప్పాడు కదా, అమాలేకుల మీద యుద్ధానికి వెళ్ళినప్పుడు మరి అమాలేకుల మొత్తాన్ని పశు పక్షాదులు అందరినీ చంపి చిన్న పిల్లలు కూడా జాలి చెప్పకుండా మరి యుద్ధం చేసి వాళ్ళు మరి దేవునికి వ్యతిరేకంగా ఉన్నారు, చంపివేయమని చెప్పాడు కదా, నువ్వు అందరినీ అలా చేసావా అని అంటే, అలా చేశాను చేశాను అన్నాడు. ఎవరు? సౌలు అన్నాడు అన్నమాట. అని అంటే అప్పుడు సమూయేలు ఏమన్నాడంటే, అక్కడ మరి అయితే అక్కడ ఏంటి నాకు వినపడుతుంది ఏంటి, అక్కడ వినపడుతుంది ఏంటి, రంకెలు వినపడుతున్నాయే నాకు అని అన్నాడు. అప్పుడు రంకెలు వినపడుతున్నాయి అని అన్నప్పుడు, అవునవును మరి నేను ఇప్పుడు నా ప్రజలేను ఆ విధంగా చేసింది, అవన్నీ దేవునికి బలి ఇవ్వచ్చు కదా, క్రొవ్వినవన్నీ ఎందుకు చంపాలి అని నేను అన్నీ తీసిపెట్టాను. సౌలు, దేవునికి వ్యతిరేకంగా నువ్వు చేశావు, దేవుడు చెప్పిన మాటను వినకుండా దాన్ని కడగా ఉంచావు, ప్రత్యేకించినావు, అందులో అవి దేవునికి అర్పించావు. దేవుడు ఏదైతే నాశనము చేయమన్నాడో దానిని నువ్వు దేవునికి అర్పించావు కాబట్టి దేవుడు ఇప్పుడు నిన్ను తిరస్కరిస్తున్నాడు అన్నాడు. చాలా కాలము చాలా రోజులు సమూయేలు ఏం చేస్తాడంటే సౌలు కోసం, ప్రభా ఇలా చేశాడు, ఏం చేయాలి, ఈ రాజు ఇలా చేశాడని మరి చాలా దిగులు పడతా కూర్చున్నాడు. అప్పుడు దేవుడు సమూయేలు ప్రవక్తకి ప్రత్యక్షమయ్యి ఒక మాట ఎట్టాడు. ఏమంటే, సమూయేలు ఏంటి నువ్వు ఇంకా దిగులు పడుతూ కూర్చున్నావేంటి? సౌలు నాకు వ్యతిరేకంగా పనిచేశాడు, నేను ఎన్నిసార్లు హెచ్చరించాను, ఎన్నోసార్లు చెప్పాను, సౌలు ఆ విధంగా చేశాడు, అతని కోసం నువ్వెందుకు దిగులు పడుతున్నావు, అతని కోసం నువ్వు ఎందుకు ఆలోచిస్తూ ఉన్నావు? లే, నేను ఒకళ్ళకి చెప్తాను, వాళ్ళని అభిషేకించు. సౌలు తర్వాత రాజుగా ఉండటానికి నేను ఒకళ్ళని ఎన్నిక చేసుకున్నా, ఒకళ్ళని కోరుకున్నా, వాళ్ళని నువ్వు అభిషేకించు అని చెప్తాడు. అప్పుడు సమూయేలు ఏం చేస్తాడో తెలుసా? ప్రభా ఎక్కడికి వెళ్ళాలి నేను, ఎవరిని అభిషేకించాలి అని అంటే, నేను చెప్తాను, బెత్లెహేంకి వెళ్ళు. బెత్లెహేంకి వెళ్ళిన తర్వాత యెషయా ఉంటాడు, అక్కడ వాళ్ళ కుమారులు నువ్వు పిలువు, అందులో కుమారుని నేను ఎన్నిక చేసుకున్నాను అంటాడు. అన్నప్పుడు అప్పుడు అక్కడికి వస్తాడు, యెషయాని పిలుస్తాడు, బలి అర్పణ చేయాలి రా అని అంటే అప్పుడు యెషయా వాళ్ళ దగ్గరికి వచ్చినప్పుడు అక్కడ ఏడు మంది పిల్లల్ని తీసుకొస్తాడు. ఎవరు? యెషయా తెస్తాడు. ఎవరి దగ్గరికి? సమూయేలు దగ్గరికి. దేవుడు కోరుకున్నవాడు ఎవరో వాళ్ళని అభిషేకించమని చెప్పాడు కదా దేవుడు సమూయేలుకి. కనుక వచ్చిన మంచి అందమైనటువంటి వాళ్ళు, హైట్ వెయిట్ ఉంటారు. ఏడుగురు కుమారులు చూస్తే అబ్బా ఎంత బాగున్నాడు, ఎంత బాగున్నాడు అనుకొని అతను అభిషేక, సమూయేలు ఆగు ఆగు, నేను కోరుకున్నవాడు ఇతడు కాదు అని అంటాడు. అలా ఏడు మంది వస్తారు. ఏడు మందిలో ఎంత బలార్జులు, మంచి హైట్ వెయిట్ అందగాళ్ళు వచ్చినా కూడా దేవుడు నేను వీళ్ళని కోరుకోలేదు, వద్దు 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 అభిషేకించొద్దు అంటాడు. ఇంకా ఏంటి ప్రభువా అని అనుకొని ఆ విషయాన్ని అడుగుతాడు. ఏడు మంది ఉన్నారు కదా, ఇంకా ఎవరైనా ఉన్నారా, ఇంకెవరైనా ఉన్నారా అని అడుగుతాడు. అడిగితే ఇంకొక్కడు కడసారి వాడు ఉన్నాడు, వాడు మరి గొర్రెలు కాచుకుంటున్నాడు, ఇక్కడ లేడు అని అన్నాడు. అయితే అతను పిలిపించు, అతను పిలిపించు, చూడాలి అతన్ని దేవుడు ఏమైనా కోరుకున్నాడేమో అని అంటాడు సమూయేలు. అప్పుడు ఏం చేస్తాడో తెలిసేసియా, ఆ గొర్రెలు కాచుకున్నట్టు దావీదు వచ్చేంత వరకు కూడా అలాగే కూర్చుంటాడండి. అవునండి, నీవు దేవుడు కోరుకున్న వ్యక్తి. హల్లెలూయా చెప్పండి. నిన్ను దేవుడు కోరుకున్నాడు. ఎంతోమంది ఉన్నారు కానీ నీ ఇంటిలో, కానీ నీవు ఈ దినమున ఇక్కడ కూర్చొని నువ్వు వాక్యము వింటున్నావు అని అంటే నిన్ను దేవుడు కోరుకున్నాడు కాబట్టి నువ్వు ఇక్కడ కూర్చున్నావని దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. నీవు దేవుని ఏర్పాట్లో ఉన్నావు కనుకనే నిన్ను దేవుడు కోరుకున్నాడు అని దేవుడు ఇక్కడ మాట్లాడుతూ ఉన్నారు. సమూయేలు మొదటి గ్రంథం పదహారవ అధ్యాయం పదకొండవ వచనాన్ని చదువుతున్నా. నీ కుమారులు ఇక్కడ ఉన్నారా అనే విషయాన్ని అడగగా ఇంకను కడసారి వాడున్నాడు అన్న మాట కోసం చదివా. కడసారి వాడు ఎట్లాంటి వాడంట? కడసారి వాడు, చిన్నవాడు, అంత కడగా ఉన్నవాడు. అంటే ఎవ్వరికి కూడా ఇష్టంలే. వీళ్ళంతా మంచిగా ఇంట్లో ఉండి ఇంట్లో పనిచేసుకునేటువంటి వారు ఏడు మంది కూడా. ఈ యొక్క కడసారి వాడు ఎక్కడుంటాడు తెలుసా? అరణ్యానికి వెళ్తాడు. అక్కడ గొర్రెల దగ్గర ఆ గొర్రెల వాసన కొట్టుకుంటూ ఆ స్మెల్తో ఉంటాడు. ఆ గొర్రెలతోనే కాపురం, ఆ గొర్రెలతోనే అక్కడే రాత్రి పగలు వాటితోనే కాలం గడిపేస్తూ ఉన్నాడు దావీదు. దావీదు దగ్గరికి వెళ్తే ఒకలాంటి స్మెల్ వస్తుంది, ఆ స్మెల్ వస్తుంది. కానీ వీళ్ళు ఎంత మంచిగా ఉన్నారు, వాళ్ళని కోరుకోలేదు. కానీ దావీదు కడసారి వాడిని కోరుకున్నాడు. అవునండి, దేవుడు తృణీకరించబడినవాడు, కడసారి వాడు, చిన్నవాడు, ఏమి తెలియనటువంటి వాడు, అమాయకుడైనటువంటి ఆ బాలుణ్ణి దేవుడు ఎన్నిక, ఇదిగో ఇదిగో సమూయేలు నేను ఎన్నిక చేసుకున్నవాడు ఇతడే ఇతన్ని అభిషేకించు అంటాడు. హల్లెలూయా. అతనిని దేవుడు అభిషేకించినట్లుగా దేవుడు ఇక్కడ మాట్లాడుతూ ఉన్నారు. ఇదిగో ఇక్కడ ఇతన్ని అభిషేకించు అంటాడు. పన్నెండవ వచనంలో చూస్తే, అతడు రాగానే నేను కోరుకున్నవాడు ఇతడే, నీవు లేచి వానిని అభిషేకించుమని యెహోవా సెలవీయగా అంటాడు. అప్పుడు నిజంగా సమూయేలు ఎంత సంతోషంగా లేచి తైలము తీసుకొని మరి దావీదును అభిషేకించినటువంటి వాడిగా ఉన్నాడు. ఎప్పుడైతే దావీదు మీద తైలము పడుతుందో, అభిషేకించాడో, అప్పుడు ఆత్మ దావీదు మీదకి వచ్చిందని రాయబడింది. అవునండి, ఆత్మ దావీదు మీదకి వచ్చింది అంటే ఆత్మ కలిగినటువంటి వారు శక్తివంతమైనటువంటి పనులు చేస్తారు. హల్లెలూయా. మనం ఒకటి ఎనిమిది అపోస్తల కార్యములు మనం చూస్తాం కదా, ఆత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు అని దేవుడు అక్కడ మాట్లాడతారు కదా. దేవుడు ఆత్మ చేత నింపబడినప్పుడు ఎప్పుడు దావీదు అభిషేకించబడ్డాడో అప్పుడు ఆత్మ చేత నింపబడ్డాడు. హల్లెలూయా. నువ్వు ఆత్మచేత అభిషేకించబడినటువంటి వ్యక్తిగా ఉండాలి. నువ్వు దేవుడు కోరుకున్నటువంటి బిడ్డవైతే ఆత్మచేత అభిషేకించబడినటువంటి వ్యక్తిగా నువ్వు ఉండాలి అని దేవుడు ఇష్టపడుతూ ఉన్నాడు. ఆయన యొక్క పరిశుద్ధాత్మ తైలము చేత ఆయన హస్తమును నీ మీద ఉంచి ఆయన అభిషేకించాలని ఇష్టపడుతున్నాడు. ఎప్పుడు అట్లా అభిషేకిస్తాడు అని అంటే, ఎక్కడ నువ్వు ఉన్నా, ఏ స్థలములో ఉన్నా, నువ్వు ఏం పని చేస్తున్నా నువ్వు దేవుని దగ్గరికి రావాలి. అరణ్యములో నుంచి ప్రవక్త అయిన సమూయేలు దగ్గరికి దేవుని సన్నిధికి తీసుకొచ్చాడు. ఎప్పుడైతే ఆ విధంగా దావీదు వచ్చాడో అప్పుడు దేవుని యొక్క అభిషేకం అతని మీదకి వచ్చింది. హల్లెలూయా. దేవుని సన్నిధిలో మనము ఉంటే అభిషేకము వస్తుంది. దావీదు చిన్నవాడే, బాలుడే, ఎంత గొప్ప కార్యం చేశాడు తెలుసా? మాట చెప్పనా, దేశానికే విజయం తెచ్చినవాడు ఎవరు? దావీదు. బాలుడైన దావీదు దేశమునకు విజయము తెచ్చిపెట్టాడు. హల్లెలూయా. అవునండి, ఎప్పుడైతే అభిషేకం తన మీదకి వచ్చిందో అప్పుడు వెంటనే ఏమైంది తెలుసా? అక్కడ సౌలు మీద ఉన్న అభిషేకము తొలగిపోయింది. సౌలుకు దురాత్మ ప్రవేశించింది. అవునండి, దురాత్మ అక్కడ సౌలుకు ప్రవేశిస్తే ఇక్కడ పరిశుద్ధాత్మ చేత బాలుడైన దావీదు నింపబడినట్టుగా మనము ఇక్కడ చూస్తాం. తర్వాత ఏమైందో తెలుసా? దేవుడు అప్పటి నుంచి బాలుడైన దావీదును వాడుకోవటానికి దేవుడు ఇష్టపడ్డాడండి. ఎలా తీసుకొచ్చాడు రాజుగారంటే కొంచెం ప్రాసెస్ ఉంది అక్కడ. దేవుడు అంచెలంచెలుగా అక్కడ తీసుకొచ్చినటువంటి వాడిగా ఉన్నాడు. ఇక్కడ అన్నల యొక్క సమాచారాన్ని తండ్రికి అందిస్తూ ఉండేవాడు దావీదు. ఆ సమాచారాన్ని కనుక్కోవటానికి ఇశ్రాయేలీయులు వాళ్ళ అన్నలు ఉన్నటువంటి ప్రాంతాలకు వెళ్ళినప్పుడు ఇశ్రాయేలు అందరూ కూడా పరుగు పరుగున పరిగెత్తిపోతున్నారు. ఏంటి ఇలా పరిగెత్తుతున్నారు వీళ్ళందరూ కూడా అనని ఆశ్చర్యపడి అక్కడ ఉన్న వాళ్ళు, ఏంటి ఇశ్రాయేలు ఇంత బలాఢ్యులు, ఎంతమంది, ఏంటి ఏం జరుగుతుంది ఇక్కడ అని అంటే, ఇదిగో ఫిలిష్తీయులు మరి మన మీదకి దండెత్తి వచ్చారు. ఆ ఫిలిష్తీయులు అందరూ దండెత్తి రాలేదు, కానీ అందులో ఒక బలాఢ్యుడైనటువంటి గొల్యాతు ఉన్నాడు. ఆ గొల్యాతు ఆజానుబాహుడు, అతను వచ్చాడు. అతను వచ్చి నన్ను గెలవండి, ఫస్ట్ నన్ను గెలిస్తే మా వాళ్ళని మీరు గెలిచినట్లే అని అతను మొత్తం వేసుకొని అలా వస్తూ నడుస్తూ ఉంటే వీళ్ళందరూ కూడా భయపడి పరిగెత్తి వెళ్ళిపోతున్నారు, వెనక్కి వచ్చేస్తున్నారని. ఏంటి ఇశ్రాయేలీలు పరిగెత్తడం ఏంటి అనని ఒక మాట అంటాడు. ఒక మాట అంటాడండి, చదువుతాను. పదిహేడవ అధ్యాయం ఇరవై ఆరో వచనాన్ని చూస్తే, దావీదు జీవము గల దేవుని సైన్యములను తిరస్కరించుటకు ఏ సున్నతి లేని ఫిలిష్తీయుడు ఎంతటివాడు, ఎంతటివాడు, ఏంది వీడు సున్నతి లేనటువంటి వాడు, దేవుడు నమ్మనటువంటి వాడు, ఒక అన్యుడు. ఇశ్రాయేలు దేవుని శక్తిని ఎరిగినటువంటి వారు, దేవుని యొక్క బలమును పొందుకున్నటువంటి వారు, నిజమైనటువంటి సత్యం ఎరిగినటువంటి వారు, వీళ్ళు ఆ సున్నతి లేనటువంటి ఆ ఫిలిష్తీయుని ఒక్కడిని చూచి ఎంతమంది బలాఢ్యులు పరిగెత్తటమా, చి షేమ్ అనుకున్నాడు దావీదు. అనుకుని ఏం చేశాడో తెలుసా? నేను వీడిని ఎలాగైనా కానీ జయిస్తాను అనుకున్నాడు బాలుడైనటువంటి దావీదు. బాలుడైన దావీదుకి ఎంత ధైర్యం వచ్చిందండి! ఎంత ఎక్కడి నుంచి వచ్చింది ఆ ధైర్యం అంతా? యెషయా ఇంటిలో ప్రార్థన ఉన్నది. జీవము కలిగిన దేవుడు వాళ్ళ ఇంటిలో ఉన్నాడు కనుకనే బాలుడైన దావీదు అరణ్యంలో ఉన్నా, ఇంటిలో ఉన్నా, ఎక్కడున్నా కూడా దేవునిని మరవకుండా దేవునిని హత్తుకొని దేవునికి ఇష్టమైనటువంటి వాడిగా ఉన్నాడు కనుక హృదయానుసారుడుగా మారిపోయినాడు. అక్కడ అందరు ఇశ్రాయేలు పరిగెత్తుతుంటే ఎందుకు పరిగెత్తుతారు? జీవము కలిగిన దేవుని కలిగిన మనము పరిగెత్తకూడదు వెనక్కి, మనము ఎదురు నిలబడాలి అనని ధైర్యముగా నిలబడిన వాడు ఎవరో తెలుసా? ఒక బలాఢ్యుడు కాదు, అన్ని ఆయుధాలు ధరించినటువంటి వాడు కాదు, బాలుడైన దావీదు అని రాయబడింది. అవునండి, ఆ బాలుడైన దావీదు అక్కడ నిలబడి ఏ సున్నతి లేనటువంటి వాడు ఎంతటోడు మన ఎదుట అని అన్నాడు. అప్పుడు ఏం చేశాడో తెలుసా? మనందరికీ తెలిసినటువంటి విషయమే. ఏటి దగ్గరికి వెళ్ళాడు, ఐదు నున్నటి రాళ్ళు తీసుకున్నాడు, వడిసెలో పెట్టుకున్నాడు. అప్పుడు పోయాడు. ఇదిగో నేను వస్తున్నా నీ మీదకి, నీ యొక్క మాంసాన్ని, ఫిలిష్తీయుల యొక్క అందరి మాంసాన్ని కాకులకు గద్దలకేసేస్తాను చూడు అని అన్నాడు. ఎవరు? దావీదు, బాలుడైన దావీదు. మాటలు వినపడుతున్నాయి, మనిషి కనిపించట్లేదే అనని డాలును మోయవాడు ఎదుటికి నడుస్తుండగా అతడు ఏం చేస్తాడో తెలుసా? రండి మీకు వాక్యంలో చూపిస్తాను. అప్పుడు చూడండి గొల్యాతు ఏం చేస్తాడో, నలభై ఒకటి నలభై రెండు వచనాలు.
డాలు మోయవాడు తనకు ముందు నడవగా ఆ ఫిలిష్తీయుడు బయలుదేరి దావీదు దగ్గరకు వచ్చి చుట్టూ పారచూచి దావీదును కనుగొని అతడు బాలుడై ఎర్రటివాడును రూపసినై ఉండుట చూచి అతనిని తృణీకరించెను, అతనిని తృణీకరించెను అని రాయబడింది. ఛీ, నువ్వెంతటోడివి, ఎతుకుతున్నాడు, ఎవరి వాయిస్ ఉంటుంది, నా మీద ఇక్కడ కాకులు గద్దలకు ఏస్తానంటున్నాడు అంటే ఇంత ధైర్యంగా ఎవరైనా అంత చుట్టూ చూశాడు, ఎవరు కనిపించలా. చివరికి బాలుడు చిన్నవాడు కదా, ఏంటి కుక్కను తరిమినట్టు కర్ర తీసుకుని వస్తున్నావు ఏంటి నా మీదకి అన్నాడు. ఎవరు? గొల్యాతు అన్నాడు అన్నమాట. అవునండి, మనము శత్రువుని ఎదిరించేటప్పుడు శత్రువు ఏమంటాడో తెలుసా? ఏంటి నీ బలం ఎంత, నీ ధైర్యం ఎంత, నా ఎదుట నా శోధనలకు నా కష్టాలకి నేను పెట్టేదానికి నువ్వు నా ఎదుట నిలబడగలవా అని ఛాలెంజ్ చేస్తాడు వాడు. ఎస్, ఛాలెంజ్ చేద్దాం, మనం కూడా ఛాలెంజ్ చేద్దాం. చేసి ఏం చేయాలో తెలుసా? రోగమా కష్టమా యేసు నామములో నా వెనక వెళ్ళిపో అని అనాలి. అందమా మాట అందమా? మనము నిలబడి సాతానుతో సాతాను వేసే ప్రతి క్రియతో మనం మాట్లాడాలి, మాట్లాడాలి. దావీదు ఆ గొల్యాతు ఎదురుగా నిలబడి మాట్లాడాడు. రోగంతో ఉన్నావా, బాధతో ఉన్నావా, ఏదైనా సమస్యతో ఉన్నావా, సమస్యతో మాట్లాడు, మాట్లాడు, సమస్యతో మాట్లాడు. నువ్వు మాట్లాడితే సమస్య వెళ్ళిపోతుంది. సాతానుడు ఏదైతే సమస్యను నీ దగ్గర తీసుకొచ్చాడో, ఏ కష్టములో అయితే నీవు ఉన్నావో ఆ కష్టముతో మాట్లాడు, నిలబడి, ఎదురు నిలబడి యేసు నామములో నువ్వు మాట్లాడు. యేసు నామములో మాట్లాడితే అక్కడి నుంచి వాడు వెళ్ళిపోతాడు. అవునండి, ఆ సమస్యను కాకులకు గద్దలకు వేసినట్టుగా ఆ సమస్య ఈజీగా మన దగ్గర నుంచి వెళ్ళిపోతుంది. అలాంటి అనుభవాలు ఎన్నో ఉన్నాయి నా దగ్గర. హల్లెలూయా, దేవునికి స్తోత్రం చెప్పండి. మనము క్రీస్తుకు లోబడినట్లయితే అలాంటి అనుభవాలతో మనం ముందుకు వెళ్ళగలం. మీ జీవితాల్లో కూడా అనేకమైన అనుభవాలు అలాంటివి ఉండి ఉంటాయి. అవునండి, నిజంగా అలాంటి పరిస్థితుల్లో దావీదు ఏం చేశాడో తెలుసా? వచ్చాడు, ఒడిసెను పట్టాడు, ఒకే ఒక ఒక దెబ్బతో గొల్యాతు మీదకి విసిరాడు. రండి కొంచెము మనం ముందుకు చదివితే నలభై ఆరో వచనంలో దావీదు అంటున్న మాట చూడండి. ఈ దినమున యెహోవా నిన్ను నా చేతికి అప్పగించును, నేను నిన్ను చంపి నీ తల తెగవేతును. ఇశ్రాయేలులో దేవుడు ఉన్నాడని లోక నివాసులందరూ తెలుసుకున్నట్లు నేను ఈ దినమున ఫిలిష్తీయుల యొక్క కళేబరములను ఆకాశ పక్షులకు భూ మృగములకు ఇత్తును అని అన్నాడు. అవునండి, ఆ దేవుడు ఎంత గొప్ప దేవుడు కదా, మన పక్షముగా యుద్ధము చేసే యుద్ధశూరుడు. హల్లెలూయా. నమ్ముతావా? విశ్వసించాలండి. మనం విశ్వసిస్తే చాలు, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచును అని రాయబడింది. మొట్టమొదట మనకు రక్షణ కలిగి ఉండాలి. యేసుక్రీస్తు రక్తంలో మనం కడగబడాలి. కడగబడిన తర్వాత ఆయన బిడ్డలైన తర్వాత మన తండ్రి కదా ఆయన, మనకేమి కష్టం నష్టం ఉందో డైరెక్ట్గా తండ్రితో మనం చెప్పుకోవచ్చు. నాయనా ఇప్పుడు మన బిడ్డలు అడగరా, డాడీ నాకు పలాంది కావాలి డాడీ, డాడీ నాకు పలాంది తెచ్చి డాడీ. మన బిడ్డలు మనల్ని అడగరా? అడుగుతారు కదా, స్వతంత్రంగా అడుగుతారు కదా. నీవు ఎప్పుడైతే క్రీస్తు యేసు బిడ్డగా నువ్వు మార్చబడతావో అప్పుడు నీకు స్వతంత్రత వస్తుంది, అడగటానికి ధైర్యం వస్తుంది. నువ్వు అలాంటి స్వతంత్రత నువ్వు సంపాదించుకోలేదా అంటే నిజమైన రక్షణ నీకు లేదు, ఆయన బిడ్డగా నువ్వు మార్చబడలేదు అని అర్థం. భయపడతారా మన బిడ్డలు మనతో మాట్లాడటానికి? భయపడరు కదా. ఎంత స్వతంత్రంగా, ఎంత పెద్దదనగా, డాడీ నేను పెద్దోడిని అయిపోయా, నా కారు కొనియాలి నువ్వు ఇప్పుడు అంటాడు. నా కొడుకు ఇప్పుడు అడుగుతూ ఉంటాడు, డాడీ నా కారు నేర్పించడు. నానా ఇంకా ఇప్పుడు పద్నాలుగేళ్ళే నానా, కారు నేర్పిస్తే ఎవరైనా పట్టుకుంటారా అంటాం మేము. అంటే వాళ్ళ ఆశ అనమాట. ఏ టైంలో దేవుడు ఏమి ఇవ్వాలో తండ్రికి తెలుసు, తండ్రికి ఇచ్చేది తెలుసు, తండ్రి ఇస్తాడు, ఖచ్చితంగా ఇస్తాడు. అవునండి, వాళ్ళ ఆశను తీర్చగలిగిన వాడు తండ్రి. కాబట్టి తల్లిదండ్రులు ఉన్నారు కాబట్టి మన తండ్రి మన తల్లి ఎవరంటే ప్రభు అయిన యేసుక్రీస్తు. కాబట్టి మన అన్ని అవసరాలు తీర్చగలిగిన వాడు ఆయన కనుక ఆయన స్వతంత్రంగా ఏదైనా అడగొచ్చు, ఏదైనా అడగొచ్చు ఆయనకి. అయితే సొంత సమయంలో ప్రతిదీ ఇవ్వడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఈ బాలుడైనటువంటి దావీదు దేవునికి దగ్గరగా ఉన్నాడు కనుక ఇప్పుడు జీవము కలిగినటువంటి దేవుని పేరట గొల్యాతు మీదకి వెళ్ళినట్టుగా మనం ఇక్కడ చూస్తాం. అవునండి, జీవము కలిగిన దేవుని పేరట నువ్వు ఏ కార్యమైనా నువ్వు చేయొచ్చు. హల్లెలూయా. చేద్దామా? నీ ఇంటిలో ఏదైనా ఉన్నదా? నీ ఇంటిలో జీవము లేనటువంటి ఇల్లుగా ఉందా? జీవము కలిగిన ఇల్లుగా ఉందా? జీవము అంటే నేనే మార్గ సత్యం జీవం అన్నాడు కదా. జీవమైనటువంటి ప్రభు అయిన యేసుక్రీస్తు కలిగినటువంటి ఇంటిగా ఉందా? లేకపోతే జీవము లేనటువంటి, అంటే క్రీస్తు లేనటువంటి జీవముగా ఉన్నదా నీ ఇల్లు? నీ హృదయము అనే ఇల్లు మొట్టమొదట జీవము కలిగినదిగా ఉండాలి. తర్వాత ఇంటిలో ఉన్న అందరము కూడా జీవము కలిగిన యేసుక్రీస్తుని కలిగి ఉంటే ఇల్లంతా సమాధానము, సంతోషం వస్తాయి. శ్రమలు వస్తాయి, కష్టాలు వస్తాయి, కానీ ఆ కష్టంలో కూడా ఇరుకులో విశాలతను కలుగచేసే దేవుడు ఆయన. హల్లెలూయా. కాబట్టి అక్కడ ఏం చేశాడో తెలుసా దావీదు? ఇదిగో ఎంత బలాఢ్యుడైనాడంటే చూద్దాం చూడండి యాభై వచనంలో, దావీదు ఫిలిష్తీయుని ఇంట కంటే, ఫిలిష్తీయుని కంటే అని రాయబడింది. ఫిలిష్తీయుని కంటే బలాఢ్యుడై ఏముంది చూడ, ఖడ్గము లేకయే వడిసెలతోనూ రాతితోనూ ఆ ఫిలిష్తీయుని కొట్టి చంపెను అని రాయబడింది. అవునండి, ఫిలిష్తీయుని కంటే బలాఢ్యుడై అని రాయబడింది. ఫిలిష్తీయుని కంటే బలాఢ్యుడై ఎవరు? బాలుడైన దావీదు. ఫిలిష్తీయుడు ఆజానుబాహుడు, అందరూ పరిగె బలాఢ్యులంతా పరిగెత్తిపోతున్నా ఆ ఇశ్రాయేలు అందరూ పరిగెత్తిపోతుంటే వాళ్ళకంటే బలాఢ్యుడా దావీదు? కాదే, బాలుడు కదా.
జీవము కలిగినటువంటి దేవుణ్ణి మనం కలిగి ఉన్నప్పుడు ఎంత బలమైనటువంటి కష్టాలు శ్రమలు మనకు వచ్చినా మనల్ని అంటుకున్నా ఆ జీవము కలిగిన దేవుడు మన పక్షం నుండి యుద్ధం చేసి మనకు విజయం ఇచ్చేటండి. దావీదు కాదు అక్కడ యుద్ధం చేసింది, జీవము కలిగిన దేవుని పక్షంగా అక్కడికి వెళ్ళాడు కాబట్టి అక్కడ అన్యజనుడైనటువంటి ఆ ఫిలిష్తీ దావీదు చేతిలో చనిపోయాడు. చంపివేసి ఒకే ఒక్క రాయితో చంపేశాడండి. ఆ రాయి ఎవరో తెలుసా? ప్రభువైన యేసుక్రీస్తు. నువ్వు కలిగి ఉన్నావా ప్రభువైన యేసుక్రీస్తుని కలిగి? ఒక బాలుడు దేశానికి విజయమును తీసుకొచ్చి పెట్టాడు. హల్లెలూయా. ఇంకొక బాలుడు చెప్పానా అని మీకు గుర్తు చేసానా? హోషియా. హోషియా ఎనిమిది సంవత్సరాలప్పుడు ఎనిమిది సంవత్సరాలప్పుడు దేశానికి రాజు అవుతాడు. ఎనిమిది సంవత్సరాలప్పుడు దేశానికి రాజు అయ్యి దేశాన్ని శుద్ధి చేస్తాడండి. దేశాన్ని శుద్ధి చేస్తాడండి. మీకు చదువుతాను రాజులు రెండవ గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం మొదటి రెండు వచనాలు. హోషియా ఏలనారంభించినప్పుడు ఎనిమిదేండ్ల వాడై యెరూషలేమునందు ముప్పది ఒక సంవత్సరములు ఏలెను. రెండవ వచనం, అతడు ఎలా ఉన్నాడు అని అంటే ఎనిమిది సంవత్సరాలు. అలాంటి పిల్లోనికి ఏదైనా తెలుసా? చూడండి అక్కడ ఏముందో. అతడు యెహోవా దృష్టికి యథార్థముగా నడుచుచు కుడి ఎడమలకు తిరగక తన పితరుడగు దావీదు చూపిన ప్రవర్తనకు సరిగా ప్రవర్తించెను అని రాయబడింది. అవునండి, దావీదు చూపించిన ప్రవర్తనకు సరిగా ప్రవర్తించాడు. ఎలా ప్రవర్తించాడు అని అంటే, ఇశ్రాయేలు పాపము చేసినప్పుడు ఏం చేశాడో తెలుసా? ఆ పాపమునంతా ఏరి పారేయటానికి మరి హోషేయ చాలా ప్రయత్నం చేశాడు, చేశాడు కూడా. చూడండి అక్కడ రెండవ రాజులు ఇరవై మూడు పంతొమ్మిదవ వచనం చదువుతున్నా. మరియు ఇశ్రాయేలు రాజులు షోమ్రోను పట్టణంలో ఏ ఉన్నత స్థలములలో మందిరములను కట్టించి యెహోవాకు కోపము పుట్టించిరో ఆ మందిరములన్నిటినీ యోషియా తీసివేసి తాను బేతేలులో చేసిన క్రియలన్నిటి ప్రకారము వాటిని చేసెను. ఏం చేశాడో తెలుసా? దినవృత్తాంతం రెండవ గ్రంథం ముప్పై నాలుగో అధ్యాయం మూడవ వచనంలో ఉంది. ఏం చేశాడంటే ఆయన, ఎవరు యోషియా ఏం చేశాడు? ఎనిమిది సంవత్సరాలప్పుడు, ఇది పన్నెండవ ఏట చేశాడు. తన ఏలుబడి యందు ఎనిమిదవ సంవత్సరమున తానిక బాలుడై ఉండగానే అతడు తన పితరుడైన దావీదు యొక్క దేవుని యొద్ద విచారించుటకును విచారించుటకు పూనుకొనిన వాడై పన్నెండవ ఏట ఉన్నత స్థలములను దేవతా స్తంభములను పడగొట్టి చెక్కిన విగ్రహములను పోత విగ్రహములను తీసివేసి యూదా దేశమును యెరూషలేమును పవిత్రము చేయనారంభించెను అని రాయబడింది. పవిత్రము చేయటానికి ప్రారంభించాడండి. యూదా దేశాన్ని పవిత్రత పరిచిన వాడు ఎవడు అంటే యోషియా. యోషియా ఎనిమిది సంవత్సరాలు పన్నెండు సంవత్సరాలలో దేవునికి చక్కగా దావీదు నడిచినటువంటి ప్రవర్తనలో నడిచి దేశమును బాగు చేసినటువంటి వాడిగా ఉన్నాడు. చూడండి, రాజులు రెండవ రాజుల గ్రంథం ఇరవై మూడో అధ్యాయం ఇరవై ఐదవ వచనం. అతనికి పూర్వమున్న రాజులలో అతని వలె పూర్ణ హృదయముతోనూ పూర్ణాత్మతోనూ పూర్ణ బలముతోనూ యెహోవా వైపు తిరిగి మోషే నియమించిన ధర్మశాస్త్రము చొప్పున చేసిన వాడు ఒక్కడు కూడా లేడు, ఒక్కడు కూడా లేడు. అతని తర్వాతనైనను అతని వంటి వాడు ఒక్కడు కూడా లేడు. చిన్న వయసులో ఎంత మంచి సాక్ష్యం పొందుకున్నాడండి. దేశమునంతా ఎక్కడెక్కడైతే దేవునికి విరోధమైన బలిపీఠాలు కట్టారో అన్ని బలిపీఠాలు పడగొట్టేసేసి దేశమును పవిత్రపరిచి యెహోవానే నిజమైన దేవుడని యెహోవా ప్రక్క తిప్పినటువంటి వాడిగా ఉన్నాడు. లాస్ట్కి అతను ఏం చేస్తాడంటే చూడండి, రెండవ దినవృత్తాంతాలు ముప్పై నాలుగు ముప్పై ఒకటిలో ఒక మాట ఉంది. పిమ్మట రాజు ఎవరంటే యోషియా రాజు తన స్థలమందు నిలవబడి, నేను యెహోవాను అనుసరించుచు ఆయన ఇచ్చిన ఆజ్ఞలను శాసనములను కట్టడలను పూర్ణ మనసుతోనూ పూర్ణ హృదయముతోనూ గైకొనుచు ఈ గ్రంథమందు వ్రాయబడిన నిబంధన మాటల ప్రకారము ప్రవర్తించుదునని యెహోవా సన్నిధిని నిబంధన చేసుకొనెను. తనే నిబంధన చేసుకునేది కాదు, ఇంకోటి కూడా చేశాడు. ఏం చేశాడంటే ముప్పై రెండవ వచనం, మరియు అతడు యెరూషలేమునందున్న వారందరినీ బెన్యామీనులందరినీ అట్టి నిబంధనకు ఒప్పుకొని చేసెను. తన దగ్గర ఉన్నటువంటి ఆ జాతి బెన్యామీను వాళ్ళని ఇశ్రాయేలు ప్రజలందరినీ కూడా యెహోవానే మనము కొలవాలి, వేరే బలిపీఠాలు మనం కట్టకూడదు, వేరే దేవతలు మనం పూజించకూడదు, ధూపం వేయకూడదని అక్కడ ఆ యోషియా అక్కడ వారందరినీ కూడా ఒప్పించి తను కూడా ఆ ఒప్పందంలో నిలబడినటువంటి వాడు. ఒక బాలుడు దేశానికి విజయం తెచ్చిపెడితే ఇంకొక బాలుడు దేశాన్ని శుద్ధి చేసినటువంటి వాడిగా ఉన్నారు. నీ పిల్లలను నువ్వు ఎలా పెంచుతున్నావు? నీ పిల్లల ద్వారా దేవుడు ఎలా మహిమ పొందుతున్నాడు? ఏమి దేవునికి మహిమ తీసుకొచ్చి నీకు ఘనత తీసుకొస్తున్నారు? యోషియా దేశాన్ని బాగు చేశాడు, తన ఇంటిని బాగు చేసుకున్నాడు, తన వంశాన్ని బాగు చేసుకున్నాడు. దావీదు దేశానికి విజయాన్ని తెచ్చిపెట్టాడు. అలాంటి బిడ్డలుగా మన బిడ్డలు ఉండాలని ప్రార్థన చేద్దామా? అలా ప్రార్థన చేయటానికి పరిశుద్ధాత్మ దేవుడు సహాయాన్ని మనం అడుగుదాం. యేసయ్య తండ్రి స్తోత్రమయ్యా, మా పరిశుద్ధులైన దేవా నీకు వందనాలు చెల్లిస్తున్నాను. చూస్తున్నటువంటి ఇంటిలో ప్రభా అనేక మంది బిడ్డలు ప్రభా కలిగిన వారు ఉన్నారు ప్రభా. మా బిడ్డలందరూ కూడా దావీదు వలె ప్రభా, యోషియా వలె ప్రభా, ఇదిగో దేశాల దేశాలనే మార్చేటువంటి బిడ్డలుగా బిడ్డలను మీరు అభిషేకించండి నాయన. బిడ్డలను అభిషేకించండి దేవా. మేము చేయలేని పనిని ప్రభా బిడ్డలు చేయాలి ప్రభా. బిడ్డలు అభిషేకించబడాలి. ప్రతి కుటుంబంలో ఉన్న బిడ్డలు అభిషేకించబడాలి ప్రభా. దేశం కోసం ఈ బిడ్డలు ఆత్మీయంగా యుద్ధ వీరులుగా ప్రభా పైకి లేపమని ప్రార్థిస్తున్నాను దేవా. సహాయించండి. ఏదైనా సమస్యలు అంటే సమస్యలు కొట్టివేసి మహిమ పొందమని యేసు నామమును బట్టి అడిగి వేడుకొంచున్నాను తండ్రి. Amen, amen. God bless you. Praise the Lord.